డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరులో ఘనంగా గ్రామదేవత శ్రీ దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవాలు జరిగాయి. 47 సంవత్సరాల తర్వాత గ్రామమంతా కుల మతాలకు అతీతంగా ఈ జాతర మహోత్సవాలు జరుపుకుంటున్నారు. ఉత్సవాలలో భాగంగా గండ్ర దీపాలతో మహిళలు, నైవేద్యపు కావిడలతో పురుషులు గ్రామంలో భారీ ఊరేగింపు జరిపి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామంలో మరిడమ్మ, ముత్యాలమ్మలకు సైతం మొక్కులు తీర్చుకున్నారు గ్రామస్తులు.